తల్లి తండ్రి గురువు దైవం is equal to Patriji. Patriji ఇక్కడ Kadthal దగ్గర మహేశ్వర మహాపిరమిడ్ నిర్మాణం జరిగితే ఇది కైలాసపురి. కైలాసపురికి సమీపంలో ఉన్నటువంటి పిరమిడ్ ఏదై ఏది అంటే శ్రీ అష్టాదశ పిరమిడ్. ఇక్కడికి వచ్చే ప్రతి ధ్యాని ఓంకార ఓంకారేశ్వర పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రానికి రావాలి. మన కడ్తాల్ పిరమిడ్లో, మహేశ్వర పిరమిడ్లో అఖండ ధ్యానం జరుగుతుంది రోజు. అయితే అఖండ ధ్యానం చేసుకొని లో ఉన్నటువంటి దైవత్వాన్ని తెలుసుకోవడానికి ఓంకారేశ్వర చక్కటి ప్రాంగణం, నల్లమల్ల ఫారెస్ట్కు దగ్గరగా ధ్యానం చేసుకోవడానికి, మౌనంగా గడపడానికి అక్కడ శ్రీశైలం శక్తి, అదేవిధంగా ఉమామహేశ్వర శక్తి, మద్దిమడుగు దేవుని ఆంజనేయ స్వామి శక్తి, ఇవన్నీ ఆలయాలకు దగ్గరగా ఉన్న క్షేత్రం శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం. అందరు ధ్యానులు ఇక్కడికి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా అక్కడ విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి నిర్మాణం చూసి అక్కడ ధ్యానం చేసి మహోన్నత స్థితికి చేరుకోవాలని. మరి ఈ ఏవిలో అన్ని విషయాలు చక్కగా చెప్పబడ్డాయి. అక్కడ ఉచితంగా ధ్యానము, ఉచితంగా అన్నదానం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క ధ్యాని ఉపయోగించుకోవాలి. ఈ ఒక్కొక్క పిరమిడ్కి ఒక్కొక్క కారణం ఉంటుంది కాబట్టి అష్టాదశ శక్తి పీఠాలు పేరు పెట్టడంలో మహా కారణం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని మరి ఆ అష్టాదశ శక్తి వినియోగించుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి వారికి, ట్రస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.